హాయ్, అంతా ఎలా ఉన్నారు? నేను సూపర్, మీరు కూడా సూపర్. రాత్రి ఎపిసోడ్ చూసారా, ఎలా ఉంది? ఇంకేముంది, కామనే. మా పరివారు వస్తున్నారు, ఈ బిగ్ బాస్ పరివార్తో ఆటలాడిస్తున్నారు, అమౌంట్లు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఎవరు నెగ్గట్లేదు మ్యాక్సిమం వీళ్ళే, ఎందుకంటే ఆడి ఆడి ఉన్నారు కదా, అలవాట్లో ఉన్నారు. ఎవరిని దింపాలో కరెక్ట్గా వాళ్ళని దింపి నెగ్గేస్తున్నారు. నాకు తెలిసి ఇది ఆ ప్రైజ్ మనీ 55 లక్షల ఉద్యమం అనుకుంటున్నాను. లేకపోతే 11,472, 9,900 రూపాయలు, 12 రూపాయలు ఎలా పెడుతున్నారంటే 5 lakhs అది రౌండ్ ఫిగర్ చేద్దాం అనుకుంటున్నారేమో అనుకుంటున్నాను నేను. సరే, కట్ చేస్తే ఈ బ్రహ్మముడి నుంచి అమ్మాయి వచ్చింది. అది నిన్న యాక్చువల్గా నిన్న రాత్రే అయిపోయింది అది లైవ్లో, కానీ అది ఎపిసోడ్లో ఈరోజు పడింది. ఆ అమ్మాయి మాట్లాడిన అంటే వీళ్ళందరినీ కబుర్లు చెప్పే విధానంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడిగింది. వాళ్ళ పరిస్థితుల గురించి అడిగినప్పుడు ఈ గౌతమ్ని అడిగినప్పుడు గౌతమ్తో మాట్లాడినప్పుడు మరేంటి మ్యారేజ్ విషయం చేసుకుని నచ్చకపోతే ఇమీడియట్గా అక్క అనేస్తావా అని ఒక మాట ఉంది కదా. ఆ మాట చాలా వైరల్ అయిపోయింది. మన వాళ్ళు అసలు రివ్యూవర్స్ కానీ లేకపోతే బయట అంతా అసలు ఎలా పడితే అలా ఉంది. నేను విని నేను మిస్ అయ్యాను. అది ఏంటి ఇలా మాట్లాడేసింది ఏంటి అమ్మాయి, కరెక్ట్ కాదు కదా, అవసరం ఉంది ఇప్పుడు ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు. అతన్ని ఏదో ఒక ట్రిగ్గర్ చేసినట్టు టార్గెట్ చేసినట్టు ఉంటుంది అలాంటి మాటలు మాట్లాడితే. వచ్చామా గెస్ట్ లాగా సరదాగా ఎంజాయ్ చేసామా, వాళ్ళతో ఆటలాడిచ్చామా, వెళ్ళిపోయినట్టు బాగుండేది. బట్ ఇలా అడిగింది ఏంటా అని నాకు డౌట్ వచ్చింది. అమ్మాయి చాలా చలాకీగా ఉంది, నెక్స్ట్ సీజన్ రావడానికి అన్ని అర్హతలు ఉన్నాయనిపించింది. చాలా అసలు మామూలు హడావిడి కాదు, గోల గోల రభస రభస, చాలా హడావిడిగా ఉంది అమ్మాయి, వెరీ గుడ్ అనిపించింది. కట్ చేస్తే ఒక్కొక్కరిని ఒక్కొక్క క్వశ్చన్ అడిగింది అమ్మాయి. ఆ క్వశ్చన్లు ఏంటంటే, ప్రేరణ ఏం అడిగిందంటే, నువ్వు మీ సిస్టర్, నీకు బాగా ఇష్టమైన సిస్టర్, ఇప్పుడు అందరినీ రిలేటెడ్గానే అడిగింది. మన వాళ్ళు కొంచెం ఆ అమ్మాయి గౌతమ్ని ఎలా అడిగిందండి, తను ఎందుకు ఇలా పాయింట్ చేసి అతను బ్యాడ్ చేయడానికి ట్రై చేసిందని మన వాళ్ళు అంటే నేను కూడా ఫీల్ అయ్యాను, నిజమేనేమో అలా జరిగి ఉంటుందేమో అని. కానీ ఏంటంటే అందరినీ పర్సనల్గా రిలేటెడ్గానే అడిగింది. అది చూసిన తర్వాత అంత ఇంపాక్ట్ నాకేం అనిపించలేదు. అయితే టోటల్గా మాట్లాడుకున్న తర్వాత దాని మీద ఒక అవగాహన వస్తుంది మనకి. అయితే ముందు ప్రేరణ అడిగింది, నువ్వు మీ శ్రీపాదు మీ చెల్లి వాళ్ళిద్దరంటే ఆ అమ్మాయికి చాలా ఇష్టం కాబట్టి లింకులు పెట్టి కొంచెం వాళ్ళని ఇరకాటంలో పెట్టి క్వశ్చన్స్ అనమాట ఇవి. సరే, ఒక ఐలాండ్కి వెళ్ళారు, అక్కడ మీకు ఏదో ఒకరిని వదిలి వచ్చేయాలి, ఒకరిని తీసుకెళ్ళాలి, అలాంటిది వచ్చింది, టికెట్ వచ్చింది, ఏం చేస్తావంటే అప్పుడు ఆ వచ్చిన ఆ టికెట్తో మా చెల్లిని పంపించేస్తాను, ఒక టికెట్ వచ్చింది, ఆ టికెట్ మీ ఆయన్ని తీసుకెళ్తావా లేకపోతే మీ చెల్లిని తీసుకెళ్తావా, అక్కడ ఎవరిని వదిలేస్తావా అనే టాపిక్లో వచ్చిన టికెట్ని మా చెల్లికి ఇచ్చి పంపించేస్తాను, నేను మా ఆయన అక్కడ హనీమూన్ చేసుకుని వస్తామని ఆ అమ్మాయి చక్కగా ఆ ఆన్సర్ చెప్పింది. టాలెంటెడ్ కదా, ఎప్పుడు ఎలా చెప్పాలో అలా చెప్పేస్తా సమాధానాలు, వెరీ గుడ్.
తర్వాత గౌతమ్ని ఇలా అడిగిందనమాట, ఈ పెళ్లి విషయం ఏంటి, నువ్వు పెళ్లి చేసుకుంటావు రేపు పొద్దున, పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి నచ్చలేదనుకో అక్క అని పిలిచేస్తావా అని అందనమాట. అనగానే అదే ఆన్సర్ కూడా నువ్వే చెప్పేసావు కదా అని చెప్పి మనోడు ఏదో కామెడీ చేశాడు. అది వాళ్ళకి వాళ్ళకి కామెడీగా అనిపించినా అతనేమి అక్కడ ట్రిగ్గర్ అయ్యి ఫీల్ అయింది ఏమి కనపడలేదు. బయట మన వాళ్ళు ఎందుకంటే తనని ఎలాగైనా లేపాలని ట్రై చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే కావాలని అదొకటి అమ్మాయి కన్నడ పిల్ల అవ్వడం, నిఖిల్కి అమ్మాయి దోస్త్ అంట మనవాళ్ళు చెప్తేనే తెలిసింది నాకు. అవ్వడం వల్ల ఏంటంటే నిఖిల్ని లేపడం కోసం ఇతన్ని ఇంకా డిగ్రేడ్ చేయడానికి ఇలాంటి మాటలు మాట్లాడిందేమో అనేది మనోళ్ళు ఫీల్ అయ్యారు. బట్ తర్వాత మళ్ళీ నిఖిల్ని కూడా అడిగింది, బాబు నీ సంగతి ఏంటి, రేపు పొద్దున నీకు బయట ఒక అమ్మాయి ఉంది, తర్వాత నీకు మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగింది, కానీ నీ ఉద్దేశంలో విడిపోయినా ఆ అమ్మాయి ఉద్దేశంలో నీకు చేరువ అవ్వాలని ఉందనుకుందాము, అలా అన్నప్పుడు నువ్వేం చేస్తావు, ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తావా ఎన్నాళ్ళైనా, లేకపోతే వదిలేసి ఇంట్లో పెళ్లి చేస్తే చేసేసుకుంటావని. సేమ్ మరి ఆ అమ్మాయి ఇతన్ని కూడా అలాంటి రిలేటెడ్ క్వశ్చన్ అడిగింది కదా. ఇక్కడ బ్యాలెన్స్ అయింది నాకు. ఇతన్ని నార్మల్ క్వశ్చన్స్ అడిగేసి మిగతా వాళ్ళందరిని అడిగి ఒక్క గౌతమ్నే ఆ మాట అడిగి డిస్టర్బ్ చేసి ఉంటే, తగ్గించడానికి ట్రై చేస్తుంటే నేను కూడా ఫీల్ అయ్యేవాడిని, ఊరుకునేవాడిని కాదు. ఇవాళ నేను కూడా గట్టిగానే మాట్లాడేవాడిని. బట్ ఆ అమ్మాయి ఇక్కడ మరి మెయిన్ ఇతను బ్యాడ్ అయింది ఈ సిచ్యువేషన్లో. బయట ఒక అమ్మాయి లవ్ ఉంది, ఆ అమ్మాయి బ్రేకప్ అయినట్టుగా అమ్మాయి అక్కడి నుంచి మనకి పోస్టులు అవి పెట్టి హడావిడి చేసింది కదా. సోనియా వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయి గురించి బయట అమ్మాయితో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లోపల ఏమో ఇలా చేస్తున్నాడు ఏంటి అనే ఉద్దేశంతోనే వాళ్ళు ట్రిగ్గర్ అయ్యి లేకపోతే ఫీల్ అయ్యి మనోడిని వేసుకున్నారు ఫుల్గా వచ్చి లోపల నామినేషన్స్ వేశారు, ఇది చేశారు. బయట కూడా బ్యాడ్ అయ్యింది మనోడికి ఈ విషయం గురించే కదా. మరి ఆ విషయం కూడా ఎత్తింది కదా, ఆ విషయాన్ని కూడా ఎత్తింది కదా అమ్మాయి. ఒక్క గౌతమ్ విషయం ఎత్తి వదిలేసి ఉంటే ఓకే, నిఖిల్ విషయం కూడా ఎత్తింది. అతను దానికి సమాధానం చెప్పుకున్నాడు. ఏమని చెప్పుకున్నాడంటే, లేదు నేను నిజంగా నా మనసులో ఉంది కాబట్టి తనకు కూడా అలా ఉంటే తన కోసం తనకి ఆ ప్రేమ కలిగే వరకు, నా మీద కోపం పోయే వరకు నేను వెయిట్ చేస్తానని మన అప్పుడు వీళ్ళందరూ కూర్చొని లవ్ స్టోరీలు చెప్పుకున్నప్పుడు మనోడు ఫీల్ అవుతూ ఫస్ట్ టైం చెప్పాడు అని అనుకున్నాం కదా, అలాగే ఇప్పుడు కూడా చెప్పాడు. ఓకే, మన ఆ వచ్చిన అమ్మాయి అతన్ని మాత్రమే టార్గెట్ చేయలేదు, అందరికీ వాళ్ళ రిలేటెడ్ క్వశ్చన్స్ అడిగింది. That's why అది పెద్ద మ్యాటర్ కాదు, దాన్ని అనవసరంగా మనం ఎక్కువ చేయడం వేస్ట్. అమ్మాయి చూస్తే అసలు మామూలు హడావుడి కాదు, అలా లాడిచ్చేసింది. బిగ్ బాస్తో మాట్లాడింది, బిగ్ బాస్ నన్ను పిలవండి, కన్ఫెషన్ రూమ్కి పిలవండి, మీకు అసలు రొమాంటిక్ మూడ్స్ ఏ ఉండవా, మీరు రొమాంటిక్ పర్సన్ కదా, ఎప్పుడు గట్టి గట్టిగా అరుస్తారు, అందమైన అమ్మాయిలు వచ్చినప్పుడు సరిగ్గా మాట్లాడరబ్బు, అసలు చాలా అలా ఫుల్ జోష్లో ఉంది అమ్మాయి. డ్యామ్ షూర్ నెక్స్ట్ సీజన్కి వచ్చేస్తుంది, నాకు తెలుసు వస్తుంది, పక్కా వచ్చే అన్ని క్వాలిటీస్ ఉన్నాయి అమ్మాయికి. కట్ చేస్తే ఆ క్వశ్చనేర్ అంతా అయిపోయాక సరదాగా కార్యక్రమం ఫినిష్ అయిన తర్వాత వీళ్ళంతా కలిసి ఒక స్కిట్ చేశారు.
ఇది నిన్న రాత్రి ఆల్రెడీ నేను చూశాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్. ఇప్పుడు అవినాష్ ఏమో ఛత్రపతి మన ప్రభాస్ గారి క్యారెక్టరు, ఈ అమ్మాయి ఏమో చంద్రముఖి ప్రేరణ, తర్వాత నబీల్ ఏమో డీజే టిల్లు, తర్వాత మిగిలిన వాళ్ళు మన ఈయనేమో నిఖిల్ పుష్ప, గౌతమ్ ఏమో అపరిచితుడు. ఇలాంటి క్యారెక్టర్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండి ఆ హౌస్ పనులు ఎలా చేస్తారు, నామినేషన్స్ వస్తే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది ఇమిటేట్ చేస్తూ, ఆ క్యారెక్టర్ని ఇమిటేట్ చేస్తూ చేశారు. చాలా బాగా ఫన్ జనరేట్ అయింది. ఎక్కువగా ప్రేరణది బాగా వర్కౌట్ అయింది అనిపించింది. ప్రేరణ చంద్రముఖిలో చేస్తున్నప్పుడు అవినాష్ వచ్చి డీజే టిల్లు వచ్చి ఇల్లు తుడవాలి, కార్పెట్ అంతా నీట్గా లేదు, అది తుడవాలంటే కష్టంగా ఉందంటే ఒక్క నిమిషం ఆగు అని చెప్పి అవినాష్ వెళ్ళి గంగని పిలుస్తాడనమాట చంద్రముఖిని. వస్తుంది, ఏంటి ఏంటి అని అడుగుతుంది. అడగగానే ఆ అమ్మాయిని ఏదో ట్రిగ్గర్ అయ్యేలాగా ఒకటి చెప్తాడు. నువ్వేదో ఈసారి సేవ్ అయిపోయావని ఏదో చెప్తాడు కూర్చుని ఉన్నప్పుడు. ఆ ఆనందంలో అమ్మాయి ఇలా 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 చూడండి, అందులో చంద్రముఖిలో అమ్మాయి మొత్తం అంతా దుమ్ము లేపేస్తుంది కదా ఇట్లా కుంకుమ పసుపు అని, ఆ టైప్లో ఈ అమ్మాయి చేతులు ఎలా అంటే కార్పెట్ అంతా క్లీన్ అయిపోతుంది అన్నమాట. అలా వర్కౌట్ చేశారు. అలా 2-3 అమ్మాయి చూడండి మంచం ఎత్తుద్ది అందులో చంద్రముఖి కోపంతో. ఇందులోనేమో ఆ కోల్గేట్కి సంబంధించింది ఒకటి సర్కిల్ ఉంటుంది కదా ఒకటి, ఆ డస్క్ డామని లేపుతుంది పైకి, లేపగానే కింద తుడిచేస్తారు అనమాట మనోడు. అలా ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేశారు, బాగానే వర్కౌట్ అయింది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ అమ్మాయితో ఈ బీబీ పరివారు మా పరివారు కలిసి ఒక స్కిట్ ప్లాన్ చేశారు. ఆ స్కిట్ ఏంటంటే 2 అక్వేరియంస్ లాగా ఉంటాయి, అందులో ఫుల్ ఆఫ్ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ లోపల కొన్ని వెజిటబుల్స్ తర్వాత ఫ్రూట్స్ అన్నీ ఉంటాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ టైప్. ఇప్పుడు లోపల స్క్రీన్లో ఒక ఫ్రూటో లేకపోతే వెజిటబుల్ ఏదో చూపిస్తారు. వెంటనే ఇద్దరు పరిగెత్తున వచ్చి ఎవరి అక్వేరియంలో వాళ్ళు తల వాటర్లో ముంచి లోపల ఏ వెజిటబుల్ అడిగారో ఆ వెజిటబుల్ నోటుతో పట్టుకు తీసుకుని పక్కన బౌల్లో వేయాలి. వేసి మళ్ళీ వెళ్ళి స్క్రీన్ దగ్గర చూడాలి నెక్స్ట్ ఏమి ఇస్తున్నారు. నెక్స్ట్ ఫ్రూట్ ఇచ్చారంటే మళ్ళీ పరిగెత్తుకుని వచ్చి ఆ ఫ్రూట్ తీసి మళ్ళీ బౌల్లో వేయాలి. ఇలా ఎవరు ఎక్కువ చేశారు, ఎవరు తొందరగా చేశారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆటోమేటిక్గా అది అవినాష్ని ఎంచుకుంది అమ్మాయి, కావ్యనా అమ్మాయి దీపిక కోసం. అయితే అవినాష్ అమ్మాయి ఆడారు. అవినాష్ ఎక్కువ తీసినట్టున్నాడు, that's why Avinash వాళ్ళు నెగ్గారు. వాళ్ళకి 11,472 రూపాయలు వచ్చాయి ఈ టాస్క్లు. సూపర్. ఇంకా అమ్మాయి అయిపోయిన తర్వాత కూడా చాలాసేపు అక్కడే స్పెండ్ చేసింది. రాత్రి దగ్గర దగ్గర 12:30 1 గంట 1:30 దాకా అక్కడే ఉన్నట్టుంది అమ్మాయి రాత్రి. నన్ను ఇప్పుడు పంపించేస్తారా ఇంత అర్ధరాత్రి ఇప్పుడు ఒక ఆడపిల్ల నాకు సేఫ్టీ ఏముంటుంది, ఇక్కడే ఉంటా, ఈరోజు ఇక్కడే పడుకుంటా, నాకు మా వాళ్ళు అందరూ బాగా పెడుతున్నారు ఫుడ్ గిడ్డు అని. ఆ అమ్మాయి ఫుల్ ఆఫ్ జోష్ అసలు బాబోయ్, నోరు డగ్గడగ్గడగ్గడగ్గ మాట్లాడుతానే ఉంది. <laughs> వెరీ గుడ్, బాగా అనిపించింది. తర్వాత అవినాష్ తను పూల్లో కూర్చుని పూల్లో కాళ్ళు ఊపుకుంటే ఏదో మాట్లాడుతున్నారు. నువ్వు రావాలి, నువ్వు ఈ నెక్స్ట్ సీజన్కు ఆ సీజన్కు ఏదో సీజన్కి రావాలి, నువ్వు వచ్చి నెగ్గాలి, నేను నీకు ఫుల్ సపోర్ట్ చేస్తానంటే thank you అని అమ్మాయి. తర్వాత ఏదో ఫ్రూట్స్ పెట్టాడు. బిగ్ బాస్ ఎందుకు పెడుతున్నావు అని అడిగారు. అదే సార్ మా ఫ్రెండ్ కదా సార్, ఛానల్ తర్వాత చూశాను అందుకే పెడతానంటే, అయితే తినిపించు అన్నారు. తినిపించారు. వాళ్ళిద్దరూ నోట్లో అటు ఇటు పెట్టి తింటారు. కొంచెం ఎక్స్ట్రా అయినా కొంచెం బాగానే ఓకే. ఆ అమ్మాయి తర్వాత మంచం దగ్గర కూర్చున్నప్పుడు అను ఫోటో చూపిస్తూ, చూడు మీ వాడు నా చెయ్యి ఎలా పట్టుకున్నాడు ఈ టైంలో, ఇంత అర్ధరాత్రి పూట నా చేయి పట్టుకుని కొంచెం కొంచెం ఆవిడ బార్డర్ దాటే డైలాగులు మాట్లాడుతుంది. బిగ్ బాస్కి వస్తే మరి ఎలా ఉంటుందో పరిస్థితి, ఎంత మరీ ఓవర్ యాక్టివ్ ఉంటే బిగ్ బాస్లో దొరికిపోతారు. చూద్దాం నెక్స్ట్ సీజన్ సంగతి కదా, అప్పుడు ఆలోచిద్దాం వాళ్ళ సంగతి. డన్. కట్ చేస్తే సరదాగా అలా టాస్క్ ఫినిష్ అయిపోయింది. ఇలాగ అమౌంట్ ఇచ్చేసింది అమ్మాయి. ఒక మంచి సాంగ్తో అక్కడి నుంచి ఎస్కేప్. ఓకే, నేను ఇప్పుడు పర్టికులర్గా అసలు ఆ అమ్మాయి ఏమంది, మన వాళ్ళు ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నారు, అసలు ఒక్కొక్కళ్ళు భయంకరమైన ఇది పెట్టేశారు థంబ్నైల్స్. ఇలాంటి నోటి దూల మాటలు ఎక్కువ, ఇవి ఎక్కువ, ఇవి ఎక్కువ, ఓవర్ యాక్షన్లు ఎక్కువ. ఇంతకుముందు కూడా ఎలాగే షోలో ఆ విగ్గు పీకి మణికంఠని షేమ్ చేసినట్టు చేసింది, ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది, డ్యామ్ డౌన్ చేసుకుని తిట్టారనమాట. ఏంట్రా నాయనా అనుకున్నాను. కట్ చేస్తే అతన్ని అంది, తర్వాత మన నిఖిల్ని కూడా అనేసింది, అందరినీ అనేసింది ఆ పిల్ల. ఓకే డన్, ఎవరి అభిప్రాయాలు వాళ్ళే కాబట్టి అందరం మనం ఏమైనా అంటానికి లేదు. ఆ అమ్మాయి కంటెస్టెంట్ కాదు కాబట్టి ఏం తిట్టుకున్నా ఏమనుకున్నా మనకు సంబంధం లేని విషయం కాబట్టి ఓకే లీవ్. కట్ చేస్తే ఆ కార్యక్రమం ఫినిష్ అయిపోయింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ గ్యాప్, ఆ గ్యాప్లో నెక్స్ట్ డే, ఇదంతా నిన్న జరిగింది. ఇప్పుడు డే ఒక సాంగ్తో డే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన కంట్రీ డిలైట్ నుంచి ఏదో సమ్ గిఫ్ట్ హ్యాంపర్ ఏదో వచ్చింది. ఆ హ్యాంపర్ తిన్నారు. గిఫ్ట్ హ్యాంపర్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఒక సాంగ్తో సుహాసిని అండ్ ఆ హీరో మామగారు సీరియల్ నుంచి వాళ్ళిద్దరు వచ్చారు. ఇంక వీళ్ళంతా ఫ్రెండ్స్ కదా, ఫుల్ ఎంజాయ్ చేశారు, చక్కగా సరదాగా మాట్లాడుకున్నారు. నిఖిల్ వీళ్ళందరూ సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. అంతా అయిన తర్వాత వాళ్ళని బ్రేకప్ జరిగితే మీ జీవితాల్లో దాన్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అనే ఇదిలో క్వశ్చన్స్ అడిగారు అనమాట వీళ్ళిద్దరు, ఈ మామగారు బ్యాచ్ సుహాసిని అండ్ హీరో ఇద్దరు. ప్రేరణ అడిగితే, ప్రేరణ ఒకసారి నాకు ఫస్ట్ బ్రేకప్ అయినప్పుడు మెంటల్గా చాలా డిజాస్టర్ అయిపోయాను నేను. ఒక స్టోన్ తీసుకుని ఇక్కడ ఇలా గీసుకుని ఫిజికల్గా ఎక్కువ హర్ట్ చేసుకునేదాన్ని, మెంటల్ దానికన్నా ఫిజికల్ హర్ట్ అయితే కొంచెం దాన్ని డౌన్ చేస్తే అది ఎక్కువ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో. ఆ తర్వాత అనిపించింది అది ఎంత ఫూలిషో, చాలా వర్స్ట్ అది. నేను తర్వాత రియలైజ్ అయ్యాను. అందరికీ చెప్తున్నాను, మన జీవితంలో వీళ్ళు ఉండాలని రాసి పెట్టుంటే ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే మనకి మంచి చేస్తున్నట్టే లెక్క, పోనివ్వండి. నెక్స్ట్ వచ్చేది ఇంకా బెటర్ ఆప్షన్ మనకు వస్తుంది. నిజంగానే అమ్మాయికి ఇప్పుడు బెటర్ ఆప్షన్ వచ్చింది కదా, అద్భుతం. ఒక బెటర్ ఆప్షన్ వస్తుంది కాబట్టి వెళ్ళిపోయిన మనుషుల గురించి ఆలోచిస్తూ అది ఇది చేసేసుకోవడాలు, చావుదాకా వెళ్ళడాలు, ఇలాంటి చండాలమైన పనులు చేయొద్దు. మనది కానిది మన దగ్గర ఉండదు, పోతుంది, పోయినప్పుడు వదిలేయండి అని ఒక సూపర్ మెసేజ్ చాలా కాన్ఫిడెంట్గా. ఇగో ఇలాంటి క్వాలిటీసే, చాలా గట్టి క్వాలిటీస్ ఉంటాయి, మామూలు క్వాలిటీస్ కాదు అసలు. భలే మాట్లాడుతుంది, మాట్లాడేదేదో ఇంతమందిని అడిగితే అందరూ తత్తన్న పప్ప జజ్జమమ్మ అన్నారు, కానీ ఆమె మాత్రం కాన్ఫిడెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. లైఫ్లో ఏంటంటే జరుగుతాయి, బట్ అట్లన్నీ తీసి పక్కన పడేయాలి, మన లైఫ్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చాలా గట్టిగా బాగా చెప్పింది. సూపర్ అనిపించింది. గౌతమ్ని అడిగితే గౌతమ్ కూడా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నాకు ఒక బ్రేకప్ జరిగింది, అప్పుడు చాలా లో అయిపోయాను, నా ఫ్యామిలీయే నాకు దగ్గరుండి నన్ను చూసుకుని నన్ను బయటపడేశారు అందులోంచి. ఆ తర్వాత అర్థమైంది జీవితం చాలా విలువైంది, చాలా చిన్నది, మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ లైఫ్ లీడ్ చేయాలి తప్ప ఇవన్నీ పట్టించుకుంటూ మన లైఫ్ని పాడు చేసుకోకూడదు అని అర్థమైందని చెప్పి మనోడు చెప్పాడు. వెరీ గుడ్ అనిపించింది. తర్వాత నబీల్ కూడా అంతే, ఏదో చిన్నప్పుడు ఆ ఏజ్లో ఉన్నప్పుడు, కాలేజ్ ఏజ్లో ఉన్నప్పుడు ఇలాగే చిన్న బ్రేకప్ అయింది. బ్రేకప్ అయిన తర్వాత నాకన్నా అందరూ ఏజ్లో కొంచెం పెద్ద ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళతో ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం అందులోంచి వాళ్ళంతా నన్ను ఇది కాదురా అది కాదని చెప్పి బయటపడేశారు. అది మంచి బ్రేకప్, చిన్న బ్రేకప్, వీళ్ళంత పెద్ద బ్రేకప్ కాదనా కానీ తను చెప్పాడు. తర్వాత నిఖిల్ని అడిగితే నిఖిల్ కూడా నాకు ఒక బ్రేకప్ ఉండే కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు, ఆ అమ్మాయి ఏదో నేను తక్కువనో ఇంకోటో నన్ను వదిలేసింది. కట్ చేస్తే అదే కాలేజ్ ఎదురుగా ఉన్న థియేటర్లో నా సినిమాకి సంబంధించిన నా కటౌట్ పడింది. ఎలా అయితే నన్ను వదులుకుని వెళ్ళిపోయిందో ఆ అమ్మాయి మళ్ళీ లైన్లోకి వచ్చింది. నేను బ్లాక్ చేశాను ఆ అమ్మాయిని, రాంగ్ నెంబర్ అని చెప్పి బ్లాక్ చేసేసాను. కలవడానికి ట్రై చేసింది కానీ నేను ఇవ్వలేదు అవకాశం అని మనోడు బ్రేకప్ స్టోరీని మనోడు చెప్పాడు. ఇంకా అవినాష్ని అడగలేదు, మనకు తెలుసు అవినాష్ని అడగలేదు, మరి ఎపిసోడ్లో వేయలేదు, అది లేదు. మొత్తం ఈ నలుగురిది మాత్రమే జరిగింది. ఇలా ఎవరు బ్రేకప్ స్టోరీని వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్పారు. Very good, nice. తర్వాత కట్ చేస్తే వీళ్ళు ఒక గేమ్ ఆడించారు వీళ్ళతో. ఆ గేమ్ ఏంటంటే ఈ సర్కిల్స్ ఉంటాయి, ఆ సర్కిల్కి సంబంధించినవన్నీ పీసులు పీసుల కింద విడివిడిగా ఉంటాయి అనమాట. అన్ని కలర్ కలర్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వీళ్ళు ఇటువైపు నుంచి హీరో, మామగారు సీరియల్ హీరో, అటు పక్కన గౌతమ్ అనమాట, ఇద్దరు. తర్వాత వాళ్ళిద్దరూ వెళ్ళి ఆ కుంటుకుంటూ వెళ్ళి ఆ పీసెస్ ఏ కలర్ చెప్తే ఆ కలర్ పీసెస్ తెచ్చి ఇవ్వాలి. ఇక్కడ సుహాసిని, అక్కడ నిఖిల్. ఆ తెచ్చిన పీసులన్నీ ఇలా సర్కిల్ లాగా ఫిట్ చేస్తారనమాట. ఫిట్ చేసి దానికి ఒక తాడు కట్టి ఆ ఎదురుగా ఉన్న బాల్ మీద వేసి ఆ బాల్ మెల్లిగా లాగాలన్నమాట. ఇది టాస్క్. ఈ టాస్క్లో నిఖిల్ గౌతమే నెగ్గారు. 2 బాల్స్ లాగారు, వీళ్ళు ఒక బాలే లాగారు. ఫైనల్గా వీళ్ళు నెగ్గారు, బీబీ టీం నెగ్గింది. వాళ్ళకి 9,987 రూపాయలు అంట. ఈ లెక్కలేంటో డిఫరెంట్గా ఉన్నాయి ఈ ఛాలెంజ్లో. ఇది వచ్చింది, వెరీ గుడ్ అనిపించింది, నైస్, బాగా ఆడారు, బాగా చేశారు. ఇంకా మనం ఫైనల్కి వెళ్ళిపోతున్నాం అంటే ఇవాళ ఇంకా ఒక 3 days time ఉన్నట్టుంది, 2 to 3 days. మరి వీళ్ళకి ఈ టాప్ 5కి ఇవన్నీ చూపిస్తారు కదా, అది ఎప్పటి నుంచి చూపిస్తారో, మేబీ రేపటి నుంచి ఉంటుందేమో, మరి ఆల్రెడీ స్టార్ట్ అయిందో. టాప్ 5కి చూపిస్తారు కదా, వాళ్ళ ఏవీలు చాలా హెవీ ఎలివేషన్ ఇచ్చి అదంతా చేస్తారు కదా, మేబీ అది రేపటి నుంచి ఉండొచ్చేమో. ఇంకా ఈ మా పరివారం ఇది వ్యవహారం అయిపోయి ఉంటుంది నాకు తెలిసి, అయిపోద్ది.
ఎండ్లో మళ్ళీ ఎవరైనా వచ్చింది చూపించారా, ఎవరు వచ్చినట్టు చూపించలేదు అనుకుంటా. ఇంక ఫినిష్ అయిపోయింది. తర్వాత ఇంకొక జోడీ వచ్చారు, ఇంకొక సీరియల్ నుంచి ఒక జోడీ వచ్చారు. ఇవాళ అయిపోయింది ఆల్రెడీ లైవ్లో, అది రేపు చూపిస్తారు. మేబీ రేపు కూడా మా పరివారే వస్తారేమో. ఒక ఫైన్ టైం అయిన తర్వాత ఈవినింగ్, అది ఆ ఎలివేషన్ అంతా నైట్ టైం చేస్తారు కాబట్టి మేబీ చీకటి పడే వరకు ఇలాంటి గేమ్స్ ఆడిచ్చేసి చీకటి పడిన తర్వాత నుంచి వీళ్ళకి సంబంధించిన ఏవీసు, టాప్ 5 ఎలివేషన్స్, వీళ్ళ ఫొటోస్ ఇవి ఉంటాయి కదా, అవన్నీ చేస్తారేమో చూద్దాం. నాకంత దాని గురించి పూర్తి అవగాహన లేదు. ఇంకా అదేదైనా అలాంటివి ఉంటే అసలు లాస్ట్ టైం అయితే అసలు ఈ టైంలోనూ ఇంతకు ముందు టైంలోనూ మంచి మంచి టాస్కులు, ఈ డాన్సులు, హీరోస్ లాగా మారిపోవడాలు ఇవన్నీ ఉండేవి. మరి ఈసారి ఎందుకో మిస్ అయింది. అవి కూడా ఉంటే ఇంకొంచెం బాగుండేది. అది కళ తప్పింది. ఆ ఐదుగురే తింగర తింగర వేసాలు వేస్తున్నారు, అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు, బజ్జీలు వేస్తున్నారు. ఇవాళ బజ్జీలు వేసారు వాళ్ళందరికీ. ఇన్ని బజ్జీలు వేసి బీబీ టీంకి పంపించడానికని రెడీ చేశారనమాట. రెడీ చేసి పట్టుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టకుండా స్టోర్ రూమ్లో వీళ్ళ కోసం పిజ్జాలు గిజ్జాలని వాళ్ళు రెడీ చేసి వాళ్ళు ఇచ్చారు. వీళ్ళు షాక్ అయిపోయారు అనమాట. ఆ పిజ్జాలు తిని చాలా ఎంజాయ్ చేశారు. ఇలా జరుగుతుంది. బట్ రేపు ఎపిసోడ్ నుంచి ఇంకా ఏదైనా మనం బాగా చెప్పుకోవడానికి, ఇంకా కొంచెం చూడడానికి వింపుగా మంచి మంచి టాస్క్లు కానీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రజెంటేషన్స్ కానీ, లేకపోతే కొత్త ఎవరైనా వస్తారేమో చూద్దాం. చూసి సరదాగా రేపు ఎపిసోడ్ కూడా చూసి ఎంజాయ్ చేస్తూ దాని గురించి మాట్లాడుకుందాం. ఇలాగే ఉంటుంది. ఓట్లు వేయడం మర్చిపోద్దమ్మా, చాలా ప్రాబ్లంలో ఉంది మ్యాటరు. ఓట్లు వేస్తూనే ఉండండి, వేస్తూనే ఉండండి, వేస్తూనే ఉండండి, మిస్ చేసుకోకండి. మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ మీరు అనుకున్న పొజిషన్స్కి ఉండాలి, విన్ అవ్వాలి, లేకపోతే టాప్ 2లో ఉండాలి, ఏదైనా అనుకుంటున్నారు. మీరు వేసే ఓట్లే వాళ్ళని కాపాడుతూ తప్పే ఇంకా ఈ వారంలో ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి మిస్ చేయకుండా మిస్డ్ కాల్స్ కానీ, తర్వాత హాట్స్టార్లో ఓటు వేయడం కానీ మిస్ చేయొద్దు. Okay, thank you, thank you one and all. రేపు మళ్ళీ ఒక మంచి ఎపిసోడ్తో సరదాగా మాట్లాడుకుంటూ మళ్ళీ కలుద్దాం. ఓకేనా? అప్పటి వరకు good night, bye bye. Morning చూసే వాళ్ళకి గుడ్ మార్నింగ్. మీ శ్రీరాజ్ బండా. బాయ్.